Hi friends, welcome back to our channel. ఈరోజు మనం తిరుపతి టూర్ చూస్తాము ఈ వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, తిరుమల కొండలు ఎలా ఉన్నాయో చూడండి. తిరుమల తిరుపతి దేవస్థానం తెలియని వారంటూ ఎవరు లేరు మన తెలుగువారు. కానీ మాకు అనిపించిన అనుభవాలు మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేశాము. చూడండి, కొండపైకి వెళ్తుంటే దారి. సో మేము ఏంటంటే 300 రూపీస్ టికెట్ స్పెషల్ ఎంట్రీ దర్శనం బుక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మేము పైకి సో వెహికల్ మాట్లాడుకొని వెళ్తున్నాము. చూడండి, ఆ అట్మాస్ఫియరే వేరు. తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినాము అన్నప్పుడు సో ఆ దేవస్థానంలో ఉండే వైబ్రేషన్స్, ఆ పాజిటివిటీ అనేది మాకు చాలా బాగా నచ్చింది వాస్తవానికి. సో మీరు ఎప్పుడైనా వెళ్తే కామెంట్ చేయండి. సో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ రూపకంగా మాకు తెలియజేయండి. సో గుట్టలు ఎక్కుతుంటే మాకు అనిపించింది ఏంటంటే the wonderful experience. So ఇది మీరు కూడా ఒకసారి వెళ్తే చూడొచ్చు, బాగుందండి. చుట్టూ కొండ వాతావరణంలో ఆ చల్లనైన గాలి, మేము మార్నింగ్ మార్నింగే వెళ్తున్నాం కాబట్టి చూడండి ఆ సన్లైట్తో కూడుకున్నటువంటి వాతావరణం చాలా బాగుందండి అట్మాస్ఫియర్. సో మీరు కూడా వెళ్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు తిరుమలకు వెళ్ళినప్పుడు ఈ అద్భుతమైన దృశ్యాన్ని మీరు చూడండి. దర్శనం కంటే ముందే మనకు కొండల్లో కొలువైనటువంటి వెంకటేశ్వర స్వామిని చూడొచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారు. స్వామివారి రూపం కొండలలో దర్శనం ఇచ్చింది మాకు. ఒకప్పుడు చూసినటువంటి రోడ్లకు ఇప్పుడున్న రోడ్లకు చాలా మాడిఫికేషన్ జరిగింది. సో మేము వెళ్తుంటే మాత్రం మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో కొండలు, ప్రతి కొండలు చూసుకుంటూ కూడా మేము వెళ్ళడం జరిగింది. ఈ ప్రదేశాన్ని మేము చూసిన తర్వాత మేము మా కుటుంబ సభ్యులందరము ప్రతి సంవత్సరం ఒకసారి రావాలి అని మేము ఆ దేవుణ్ణి కోరుకున్నాము ఫ్రెండ్స్. సో మీరు కూడా చూడొచ్చు, ఇది టోల్ గేట్ ఎంట్రీ అన్నమాట. సో వెంకటేశ్వర స్వామి టెంపుల్లోకి మనం ఎంటర్ అవుతున్నాము. సో ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అనేది మనం లోపల చూసుకుందాం ఒకసారి. సో మనము పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా రోడ్లు మాత్రం బాగా డెవలప్ అయ్యాయి ఫ్రెండ్స్. ప్లస్ అక్కడ ఉన్న ప్రదేశం మొత్తము చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు.
చూడండి ఫ్రెండ్స్, ఇది వెంగళమ్మ అన్నప్రసాదం ఫ్రెండ్స్. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడే తినేసినాము మార్నింగ్ ఈవినింగ్. చాలా అంటే చాలా బాగుంది. చాలా వెరైటీస్ పెట్టారు. క్యారెట్ ఫ్రై, బీట్రూట్ ఫ్రై, టమాటా చట్నీ, చాలా వెరైటీస్ పెట్టారు. ఫుడ్ అయితే బాగున్నది, బాగా ఎంజాయ్ చేసినాం. మీరు కూడా వెళ్ళినప్పుడు ఈ అన్నదానం అయితే ఖచ్చితంగా తినండి ఫ్రెండ్స్, ఓకేనా?
పుట్టుటయు నిజము,
చూడండి ఎంత బాగుందో వాతావరణం అయితే.
పోవుటయు నిజము,
పబ్లిక్ అయితే పెద్దగా ఏం లేరు ఫ్రెండ్స్, నార్మలే ఉన్నారు.
నట్ట నడిమి పని నాటకము,
మాకైతే దర్శనం 2 అవర్స్లో అయిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా?
నానాటి బ్రతుకు నాటకమే.
మీరైతే ఖచ్చితంగా వెళ్ళండి. ఇది గుండానికి వెళ్ళే దారి. గుండం అయితే క్లోజ్ చేసిండు, తాళం అయితే వేసిండు ఫ్రెండ్స్.
చూడండి, ఎక్కడ చూసినా పబ్లిక్ అయితే నార్మల్గానే కనిపిస్తున్నారు కదా. మీకు పబ్లిక్ని కూడా చూడియాలని చూపించాలని వీడియో అయితే తీసిన ఫ్రెండ్స్. ఇది చూడండి, లోపల వెంగళాంబ ఆశ్రమంలోని ఇదంతా ఆశ్రమం చూడండి, ఎంతమంది కూర్చున్నారు, ఎంతమందికైనా ఫుడ్ అయితే పెడుతున్నారు చూడండి. ఇప్పుడు ఇది వీళ్ళైతే మా సార్ వాళ్ళు అప్పుడు వైకుంఠ ఏకాదశి రోజు వెళ్ళినప్పుడు వీడియో అండి. ఇది కూడా యాడ్ చేసిన మీకు చూపించడానికి కోసం. అక్కడ కూడా ఆ రోజు అయితే చాలా అంటే చాలా పబ్లిక్ ఉంటారు. మరి దేవుడు కూడా చాలా అంటే చాలా బాగుంటాడు. అక్కడ చాలా చాలా వాతావరణం బాగుంది, చాలా పబ్లిక్ కూడా చాలా బాగున్నారు ఆ రోజు అయితే. చూడండి, ఇది గుండం ఫ్రెండ్స్. గుండానికి అయితే లాకేసినామన్నారు కదా, ఇక్కడ ఎవరైతే లేరు చూడండి. లోపలికి వెళ్ళడానికి అయితే ఛాన్స్ లేదు. మేము వెళ్ళినప్పుడు అయితే తాళం అయితే వేసిర్రు ఫ్రెండ్స్. చూడండి, అసలు లాక్ అయితే ఎందుకు వేసిరో తెలియదు ఫ్రెండ్స్. ఎక్కువ జనం రావడం వల్ల, దీంట్లో స్నానాలు చేయడం వల్ల ర్యాషెస్ వస్తాయని కావచ్చు అనిపిస్తుంది నాకైతే. తాళం అయితే వేసిర్రు. మేమైతే రూమ్లలోనే స్నానాలు చేసి మేమైతే దర్శనానికి వెళ్ళినాం ఫ్రెండ్స్. ఇదైతే దర్శనానికి వెళ్ళే దారి చూడండి. ఇదంతా గుడి వెనకాల చుట్టుపక్కల ఇదంతా గుడిని బాగుంటుంది వాతావరణం అయితే చూడండి. ఇది వైకుంఠ ఏకాదశి రోజు ఫ్రెండ్స్. గుడిని అయితే ఏ విధంగా అలంకరించిల్లో చూడండి. చాలా అంటే చాలా బాగా అలంకరించారు. దేవుణ్ణి అయితే ఊరేగింపు చేయడం కోసం ఇదంతా అలంకరించారు చూడండి ఫ్రెండ్స్. దేవునికి అలంకరించడానికి పువ్వులు అయితే ఇక్కడ సపరేట్గా గార్డెన్ ఉన్నది ఫ్రెండ్స్. ఆ గార్డెన్లో పెంచిన పూలను మాత్రమే కోసుకొచ్చి దేవునికి పూజిస్తారు, పూజకు వాడతారట. మేము ఆ గార్డెన్ అయితే వెళ్తూ వెళ్తూ చూసాము. ఈ పూలన్నీ ఆ గార్డెన్ నేను ఫ్రెండ్స్. చూడండి ఎంత తాజాగా ఉన్నాయో. ఇదైతే చాలా బాగుంది చూడండి. ఇవన్నీ వెజిటబుల్స్ ఫ్రూట్స్తోని తయారు చేశారు. ఇదంతా వైకుంఠ ఏకాదశి రోజు జరిగిందండి. చూడండి ఎంత బాగా అంటే కన్నులకు కన్నుల విందుగా ఉన్నాయి చూడడానికి అయితే. చూడండి వాతావరణము అన్ని పువ్వులతోని కూరగాయలతోని ఫ్రూట్స్తోని డెకరేషన్ అయితే చేశారు ఫ్రెండ్స్. దేవునికి పూజ చేసిన తర్వాత దేవుణ్ణి అయితే ఊరేగిస్తారట చూడండి. ఆ రోజు చాలా పబ్లిక్ ఉన్నారు.
తిరుపతిలో మీకు ఈ ప్రదేశం చూసే ఉంటారు. దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనం ముఖద్వారం ఏదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందో దాని ముఖద్వారం ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్.
తెగదు పాపము, తీరదు పుణ్యము, నటి నటి కావ్యం నాటకం,
ఎందుకంటే ఇది వైకుంఠ మాసంలో ఏర్పాటు చేసినటువంటి భక్తులకు కనువిందుగా ఉండడం వైకుంఠ మాసంకు సంబంధించి ఏర్పాటు చేసినటువంటి ఈ అలంకరణ మీరు కనుక చూసినట్లయితే ఎంతో వైభవంగా ఉంటుంది.
నానాటి బ్రతుకు నాటకమే.
ఓన్లీ ఇది చెరుకు గడలతోని మరియు పూలు పండ్లతోని మాత్రమే అలంకరించినటువంటి వెంకటేశ్వర స్వామిని చూడొచ్చు. దీంట్లో మనం ఎంత వైభవంగా చేశారు అని అంటే కన్నులకు పండుగగా దీన్ని అలంకరణ చేశారు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏంటంటే ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇవన్నీ చేస్తారు. ఎందుకంటే వైకుంఠ ద్వారం నుంచి మనకు ఏదైతే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకో వైకుంఠ ద్వారం నుంచి ప్రవేశాలు జరుగుతాయి.
పోవాలంటే.
కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశిలో మీరు ఎప్పుడైనా వెళ్ళటం వేరు, వైకుంఠ ఏకాదశి రోజు వెళ్ళటం వేరు. ఇక్కడ మేము చూసినట్లయితే చూడండి, అప్పుడు ఆ టైం లోపల నేను ఉన్న ప్రదేశం లోపల ఆ టైం లోపల మనకు బ్రహ్మోత్సవాల సందర్భం లాగా ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు అందరూ ఇక్కడ చూడొచ్చు. ఊరేగింపు కార్యక్రమంలో మేము అక్కడ చూసిన తర్వాత ఇక్కడ పైనుండి మనము మొత్తం టెంపుల్ దేవాలయం వాతావరణం ఏ విధంగా ఉంది వైకుంఠ మాసంలో అనేది చూపించడానికి ప్రయత్నం చేశాను మీకు. అదేవిధంగా పైనకి వచ్చిన తర్వాత ఇక్కడ నుండి చూస్తే ఎలా ఉంది భక్తుల సందడి. కానీ ఆ టైం లోపల మనకు టికెట్లు దొరకడం చాలా తక్కువ ఛాన్స్. కాకపోతే మీకు గనక ఎటువంటి ఆ టైం లోపల దొరికినట్లయితే కంపల్సరీ సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ చూడండి, మనం బయటికి వచ్చిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ముందు ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూడండి, మనం ఎంత బాగా చూపిస్తున్నాము అనేది కూడా, మేము ఎంత కష్టపడ్డాం అనేది మీకు చూపించడం కోసం ఈ విధంగా మేము దేవుణ్ణి కూడా చూపిస్తున్నాము ఫ్రెండ్స్. మీరు తిరుపతికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇక్కడ దైవ దర్శనం జరిగేటట్టుగా ప్రయత్నించాను నేను. కొంచెం దాన్ని మీరు సపోర్ట్ చేయగలరు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఎంత బాగా అలంకరించారు ఈ టైం లోపల అనేది మనం ఒకసారి చూసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి తిరుపతి వెళ్ళినాము అని అంటే ఆ అట్మాస్ఫియర్లో మనం తిరిగినాము అంటే, ఆ ఎన్విరాన్మెంట్లో మనం తిరిగినాము అంటే ఆ వైభవమే వేరండి. ఇప్పుడు మనము పైన గల అంటే తిరుమలలో కలిగినటువంటి 6 విజిటింగ్ ప్లేసెస్ ఉంటాయండి. ఆరిట్లలో మా ఫస్ట్ మొట్టమొదటిది ఏంటంటే మన దేవుని శ్రీవారి పాదాలు ఏడవ కొండ మీద. అంటే తిరుమల తిరుపతి అని అంటే 7 కొండలు అంటాం కదా. దైవం దర్శనం చేసుకున్నప్పుడు మనం దేవుడు 6వ కొండ మీద ఉంటారు, శ్రీవారి పాదాలు మాత్రం 7వ కొండ మీద ఉంటాయి ఫ్రెండ్స్. సో ఈ దారుణమైన దట్టడవి లోపల మనం ప్రయాణం చేయాలి. దీనికి అక్కడ వెహికల్స్ ఉంటాయి. ఈ 6 ప్రదేశాలు తిరగడానికి కొంత అమౌంట్ తీసుకొని 6 ప్రదేశాలు చూపిస్తారు. ఇవి శ్రీవారి పాదాలు. మనం మొట్టమొదటగా చూసేది శ్రీవారి పాదాలు. మనం ఈ 7వ కొండలో కలిగినటువంటి ప్రత్యేకమైనటువంటి ఈ శ్రీవారి పాదాలను, అంటే మనకు వైకుంఠం నుంచి శ్రీవారు మొట్టమొదట దిగినటువంటి ప్రదేశం ఇది. ఆయన పాదము మోపినటువంటి ప్రదేశాన్ని శ్రీవారి పాదాలుగా అభివర్ణిస్తారు. ఇక్కడ చూడండి, మీకు శ్రీవారి పాదాలను కూడా మీకు చూపిస్తాను, ఎలా డిజైన్ చేశారు, ఎలా ఉంది, అక్కడ వాతావరణం ఎలా ఉంది అనేది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, శ్రీవారి పాదాలు ఎంత అద్భుతంగా చిత్రీకరణ చేశారో మనం చూసుకోవచ్చు. దీని దర్శనం కోసం 7వ కొండపైకి మనం వచ్చి దర్శించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరుగా శ్రీవారి పాదాలను చూసి తరించడానికి వచ్చారు ఫ్రెండ్స్. ఇగో మా పాప.
ఇక్కడ చూడండి, శ్రీవారి పాదాలను చూసుకున్న తర్వాత కొండ దిగి మేము వచ్చేసాం ఫ్రెండ్స్. అదేవిధంగా మనం శ్రీవారి పాదాలను చూసిన తర్వాత రెండవ ప్రదేశమైనటువంటి శిలాతోరణము మరియు ఇక్కడ చక్రతీర్థం ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి రెండు దగ్గర దగ్గరగా ఉండడం వల్ల మేము ఒకటేసారి చూపిస్తున్నాం అన్నమాట. చూడండి, ఈ ప్రదేశం మనం చూడడానికి పార్క్ అవన్నీ కలిగి ఉంటాయి. అట్లనే ఈ కొండ మీద ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో ఫోటోలకి కానీ వీడియోలకి కానీ చాలా అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ. సో ఫోటోలు కూడా 50 రూపాయలకు ఒక ఫోటో తీస్తారు మీకు. అట్లనే చూడండి, మేము వీడియోలో ఎంత బాగా కొండ మీద అలంకరణ ప్రాయంగా ఉంది అడవి ప్రాంతం అనేది కూడా మీరు చూసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రదేశాలను మీరు తప్పకుండా తిరుమల పోయినప్పుడు తప్పకుండా చూడాలి. అక్కడ చూడండి, జలధార ఏ విధంగా పోస్తుంది అంటే మధ్యలో కొండల మధ్యలో జలధార ఏ విధంగా వస్తుంది అనేది కూడా మనం చూడొచ్చు. ఇక్కడ చక్రతీర్థం దగ్గర ఇక్కడ చూడండి ఒక ఉడత. తర్వాత ఇక్కడ చక్రతీర్థంలో కలిగినటువంటి టెంపుల్ ఏంటి అని అంటే మనము ఓం నమ శివాయ శివాలయం అనేది ఉంటుంది చక్రతీర్థం లోపల. అక్కడ చూడండి శివాలయము, శివాలయంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి విజిటింగ్ ప్లేస్ ఇక్కడ చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. చూడండి, మా ఫ్యామిలీ మెంబర్స్ ఏ విధంగా ఫోటోలు దిగుతున్నారు చూడండి, చాలా బాగుందండి. శివాలయం, హరహర మహాదేవ్ శంభో శంకర. చూడండి, అడవిని ఎంత బాగా మనం యూటిలైజ్ చేసుకుంటున్నాం అనేది కూడా ఒక చర్చనీయాంశం. ఇది పార్క్ టైప్లో ఉంటుంది. నేను ముందు చెప్పినట్టుగా శిలాతోరణం కాబట్టి పార్క్ టైప్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఇక్కడ గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ ప్లస్ అమ్మకాలకు కానీ చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. చూడండి, జూ పార్క్ టైప్లో డిజైన్ చేశారు. శిలాతోరణం అంటే నేను అన్నట్టుగా పార్కు, సో జూ పార్క్ టైప్లో అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి, పికాక్ నెమలి ఏ విధంగా ఉందనేది కూడా మీరు గమనించవచ్చు. చాలా బాగుందండి, అద్భుతంగా. మేము వెళ్ళేటప్పుడు పురివెప్పి మంచిగా ఆడుకుంటుంది, కానీ అప్పుడు మేము తీయలేకపోయాం వీడియో. చూడొచ్చు, రకరకాలైనటువంటి పక్షులు జంతువులు ఉన్నాయి. వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్, అట్మాస్ఫియర్ కానీ ఎన్విరాన్మెంట్ కానీ. ఇది అసలైన శిలాతోరణం. అక్కడ ఏంటంటే ఫోటోలకి బాగా ఫేమస్ ఫ్రెండ్ ఇక్కడ. చూడండి, అందరు ఫోటోలు దింపుకుంటున్నారు, దిగుతున్నారు కూడా. ఏం లేదు, 50 రూపాయలకు ఒక ఫోటో అంతే.
ఇదంతా చుట్టూ ఏ విధంగా ఉంది అని మీకు చూపించడం కోసం నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడ మహా విష్ణువు అవతారాలు అన్నీ కూడా పొదగబడినాయి ఫ్రెండ్స్. ఈ పార్కు లోపల ఇప్పుడు నేను చూపించే ప్రదేశం అంతా మహావిష్ణువు అవతారాలు అన్నీ ఉంటాయి. చూడండి, మత్స్యావతారము, కూర్మావతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, వామన అవతారము. సో ఈ విధంగా పరంధాముని అవతారము, శ్రీరాముని అవతారము, ఇక్కడ మనకు ప్రతి అవతారము దశావతారము అక్కడ రాసింది కూడా చూడండి. అన్ని అవతారాలు కూడా ఇక్కడ దర్శనమిస్తాయి అన్నమాట ఈ పార్కు లోపల. ఇది శిలాతోరణం దగ్గర పార్కు లోపల ఇవన్నీ మీరు చూడొచ్చు. చూడండి, నేను నెమ్మదిగా కెమెరా చూపించాను చూడండి. ఎస్పెషల్లీ మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా చూడొచ్చు అనే కాన్సెప్ట్ మీదనే మీకు చూపిస్తున్నాము ఫ్రెండ్స్. తిరుమల ఆ మహావిష్ణువు మాతో పాటు మీకు కూడా కనుల విందుగా మరియు ఆ గోవిందుడి ఆశీర్వాదాలు మీకు ఉండాలని మీరు కూడా చూడొచ్చు. అందుకోసం అని చెప్పేసి నేను వీడియో తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చాలా గొప్పగా ఆలోచించారు డిజైన్ చేసిన వాళ్ళు, చాలా బాగుంది చూడండి. ఇప్పుడు తర్వాత వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చిన ఫ్రెండ్స్ మనం. తిరుమలలో పైన కొండ మీద ఉన్న 6 ప్రదేశాలలో వేణుగోపాల స్వామి టెంపుల్ ఒకటి. సో మీరు ఇక్కడ చూడొచ్చు. దీనికి టోకెన్ తీసుకుని వెళ్ళాలి పైన. మీరు ఏ ప్రదేశంకి వెళ్ళినా కానీ ఈ ఆట వస్తువులు కానీ ప్లస్ ఇవి అమ్ముకునే సందర్భాలు చాలా కనపడుతుంటాయి. చూడండి, మనం ఇక్కడ టోకెన్ తీసుకొని లైన్లో నిలబడి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఫస్ట్ మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ని దర్శించుకొని క్యూ లైన్లో నిలబడితే మనం వేణుగోపాల స్వామిని దర్శనం చేసుకోవచ్చు. చూడండి క్యూ లైన్లో ఎలా ఉన్నారో అందరూ పిల్లలు ఆడుకోవడానికి.
కొంచెం ఇక్కడ కష్టమైనప్పటికీ కూడా మీకు దేవుణ్ణి చూపించలేకపోయాను నేను. చూడండి, ఇది వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర ఎన్విరాన్మెంట్. సో నెక్స్ట్ మనము తర్వాత ప్రదేశం అయినటువంటి ఆకాశగంగకు వచ్చాం ఫ్రెండ్స్. ఆకాశగంగ చూడండి, కొంచెం నడవాల్సి వస్తుంది. ఆకాశగంగను చూడాలి అని అంటే కంపల్సరీ కొంచెం నడవాల్సి వస్తుంది. అలానే ప్రతి చోట ఏ ప్రదేశానికైతే మనం వెళ్తున్నామో ప్రతి చోట ఒక టెంపుల్ కంపల్సరీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆకాశగంగా అయితేనేమి, పాప వినాశనం అయితేనేమి, ఇప్పుడు మనం వెళ్ళిన వేణుగోపాల స్వామి టెంపుల్, అట్లనే చక్రతీర్థం, ఇంతకుముందు మనం శివాలయం చూసినాం చక్రతీర్థం. అంటే ప్రతి ఒక్క ప్రదేశం వద్ద దేవాలయం కంపల్సరీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆకాశగంగా చూడండి, ఆకాశగంగా దగ్గర కూడా ఒక టెంపుల్ ఉంటుంది. దర్శనం చేసుకొని అక్కడ నీళ్లు ప్రవహించే, అంటే నీరు ప్రవహించే చోటు ఏ విధంగా ఉంటుంది అని మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, కొండలు మనము ఎక్కడ చూసినటువంటి కానీ కొండలో అడవి ప్రాంతం అనేది మనం బాగా క్యాప్చూర్ దాని మీదనే ఫోకస్ ఎక్కువ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మీకు చూపించాలి అనే కాన్సెప్ట్ మీద. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆకాశ గంగా. ఇక్కడ అక్కడి నుంచి నీరు వస్తున్నాయి ఫ్రెండ్స్, అక్కడి నుంచి నీరు వస్తున్నాయి. నేను చెప్పినట్టుగా ప్రతి చోట టెంపుల్ అన్నాను. ఇక్కడ అంజనా అమ్మవారి దేవాలయము ప్లస్ బాలాంజనేయ స్వామి దేవాలయం ఉందండి. చూడండి, ఇక్కడ చూడండి, అగో ఆకాశగంగ అంటే అగో నీరు, అంటే ఆ గంగా ఏ విధంగా వస్తుంది, ప్రవహించే ప్రదేశం ఎలా ఉంది అని చూపించేదే ఆకాశగంగా ఫ్రెండ్స్. చూడండి. సో మనం ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత ఇప్పుడు మనం చేరుకున్న ప్రదేశం ఏంటంటే పాప వినాశనం. చూడండి, ఎంత ఈ కొండల మీద ఉన్నటువంటి 6 ప్రదేశాలను తిరిగి మనం చూసినట్లయితే మన చూడండి ప్రతి ఒక్క ప్రదేశాన్ని మేము చూపిస్తున్నాం మీకు. కొంచెం నడవాల్సి వస్తుంది పాప వినాశనము చేరాలి అంటే. అక్కడ మా అబ్బాయి వెళ్తున్నాడు చూడండి. చూడండి, ఇది పాప వినాశనముకు దారి. చూడండి, మన మేడం చూపించారు ఇంతకుముందు ఎట్లా ఉంది టెంపుల్ వాతావరణం అనేది చూడండి. పాప వినాశనం ఇక్కడ చూడొచ్చు. మళ్ళీ టెంపుల్ కూడా ఉంటుంది ఇక్కడ. ఈ నీరు కింద స్నానం చేయాలి, మన పాపాలను తొలగించుకోవాలి అనేవారు ఇక్కడ స్నానం చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, చాలా మట్టుకి. సో పాప వినాశనం రావాలి అని కంపల్సరీ కోరుకుంటారు ఫ్రెండ్స్ తిరుపతికి వచ్చిన వారు, మన పాపాలను కడిగేసుకోవాలి అని. ఇక్కడ గంగాదేవి అమ్మవారి టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా విజిట్ చేసినప్పుడు కంపల్సరీ చూడండి. ఈ విధంగా మేము తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకొని అక్కడ పైన తిరుమలలో ఉన్న 6 ప్రదేశాలను మేము చూసి మళ్ళీ మేము అందరం మంచిగా బాగుండాలని కోరుకొని ఆయన ఆశీర్వాదంతో, అంటే వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదము దయ మాకు మా కుటుంబ సభ్యుల మీద ఉండాలని, అలానే మా ఛానల్ను ఆదరిస్తున్నటువంటి ప్రేక్షక దేవులకు కంపల్సరీ వాళ్ళ ఆశీస్సులు ఉండాలని కోరుకుని ఈ విధంగా ప్రతి సంవత్సరం స్వామివారి దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు కూడా మీకు తగిన సమయం లోపల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తిరుగు ప్రయాణం చేసాం ఫ్రెండ్స్. ఈ వీడియోతో మా అనుభవాలను మీతో పంచుకోవటానికి మాకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. సో మీరు కూడా వీలైనంత తొందరలో దైవ దర్శనానికి, స్వామివారి దర్శనానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు వెంకటేశ్వర స్వామి దయ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ విధంగా మా ప్రయాణం అయిపోయింది friends. So thank you watching for yours. మీరు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే చూడండి, తిరుగు ప్రయాణంలో కొండలు ఏ విధంగా ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా మా ఛానల్ని రెఫరెన్స్ ఇవ్వండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు ఎప్పటికీ మేము అందిస్తూనే ఉంటాము. మీకు కిచెన్ రెసిపీస్ అయినా, జోక్స్ అయినా. Thank you very much.